మనవళ్ళు మనవరాల్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. గొప్ప ఉపాధ్యాయుడు, భారతీయ రాజకీయవేత్త, తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5న భారతదేశం మొత్తం ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటున్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1888 సెప్టెంబరు 5న మద్రాసులోని తిరుత్తణిలో తమిళనాడుకు వలస వెళ్లిన తెలుగు దంపతులు సర్వేపల్లి వీరాస్వామి, సీతమ్మ దంపతులకు జన్మించిండు. తన ముగ్గురు తోబుట్టువులలో రెండవవాడు. రాధాకృష్ణన్ కుటుంబం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా సర్వేపల్లి గ్రామానికి చెందినది. రాధాకృష్ణన్ తన బాల్య జీవితాన్ని తిరుత్తణి, తిరుపతిలో గడిపిండు. రాధాకృష్ణన్ తండ్రి స్థానిక జమీందార్ సేవలో సబార్డినేట్ రెవెన్యూ అధికారి. రాధాకృష్ణన్ ప్రాథమిక విద్య తిరుత్తణిలోని కె.వి హైస్కూల్లో సాగింది. 1896లో తిరుపతిలోని హెర్మన్స్బర్గ్ ఎవాంజెలికల్ లూథరన్ మిషన్ పాఠశాలకు, ఆ తరువాత వాలాజాపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు మారిండు. బాల్యం నుండి అసాధారణమైన తెలివితేటలు కలవాడు రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ తన విద్యాభ్యాస జీవితంలో స్కాలర్షిప్లు పొందిండు. హైస్కూల్ విద్య కోసం వేలూరులోని వూర్హీస్ కాలేజీలో చేరిండు. ఫైన్ ఆఫ్ ఆర్ట్స్ తరగతిలో ఉత్తీర్ణుడైన తర్వాత రాధాకృష్ణన్ 16 సంవత్సరాల వయస్సులో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో చేరిండు. రాధాకృష్ణన్ చదువుకునేటప్పుడే మే 1903లో తన 16 ఏట 10 సంవత్సరాల వయసు గల శివకామమ్మతో వివాహం జరిగింది. రాధాకృష్ణన్ శివకామమ్మ దంపతులకు పద్మావతి, రుక్మిణి, సుశీల, సుందరి, శకుంతల అనే ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. వారికి సర్వేపల్లి గోపాల్ అనే కుమారుడు కూడా ఉన్నాడు. భారత మాజీ క్రికెటర్ వివిఎస్ లక్ష్మణ్ ఆయన మేనల్లుడు. రాధాకృష్ణన్ 1907లో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీ నుండి పట్టభద్రుడైండు. రాధాకృష్ణన్ అదే కళాశాల నుండి తన మాస్టర్స్ డిగ్రీ కూడా పూర్తి చేసిండు. Sarvepalli the ethics of the Vedanta and its metaphysical presuppositions అనే అంశంపై తన బ్యాచిలర్ డిగ్రీ థీసిస్ రాసిండు. రాధాకృష్ణన్ థీసిస్ కేవలం 20 సంవత్సరాల వయస్సులో ప్రచురించబడింది. ఏప్రిల్ 1909లో రాధాకృష్ణన్ మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో ఫిలాసఫీ విభాగానికి ప్రొఫెసర్గా నియమితులయ్యిండు. 1918లో మైసూరు విశ్వవిద్యాలయం ఉపకులపతి హెచ్వి నంజుండయ్య రాధాకృష్ణన్ తత్వశాస్త్రంలో ప్రతిభను గుర్తించి పిలిపించుకుని ప్రొఫెసరుగా నియమించిండు. మైసూర్లోని మహారాజా కళాశాలలో బోధించిండు రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ ఉపన్యాసాలను విద్యార్థులు ఎంతో శ్రద్ధగా వినేవారు. Radhakrishnan the Quest, Journal of Philosophy, International Journal of Ethics వంటి ప్రసిద్ధ పత్రికలకు అనేక వ్యాసాలు వ్రాసిండు. రాధాకృష్ణన్ తన మొదటి పుస్తకం the philosophy of Rabindranath Tagore ని కూడా పూర్తి చేసిండు. రెండవ పుస్తకం the Reign of Religion in Contemporary Philosophy 1920లో ప్రచురించబడింది. కలకత్తా విశ్వవిద్యాలయంలో ఆచార్య పదవి చేపట్టమని అశుతోష్ ముఖర్జీ, రవీంద్రనాథ్ ఠాగూర్లు కోరిండ్రు. అశుతోష్ ముఖర్జీ, రవీంద్రనాథ్ ఠాగోర్ కోరిక మేరకు 1921లో కలకత్తా విశ్వవిద్యాలయంలో King George V Chair of Mental and Moral సైన్స్లో తత్వశాస్త్రంలో ప్రొఫెసర్గా పనిచేసిండు రాధాకృష్ణన్. సెప్టెంబరు 1926లో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఇంటర్నేషనల్ కాంగ్రెస్ ఆఫ్ ఫిలాసఫీకి ప్రాతినిధ్యం వహించిండు రాధాకృష్ణన్. 1929లో ఆక్స్ఫర్డ్లోని మాంచెస్టర్ కాలేజీలో హిబర్ట్ జీవిత ఆదర్శాలపై ఉపన్యాసాన్ని అందించడానికి రాధాకృష్ణన్ గారికి ఆహ్వానం అందింది. రాధాకృష్ణన్ ఇచ్చిన ప్రసంగం An Idealist View of Life గా పుస్తక రూపంలో ప్రచురించబడింది. కలకత్తా విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉన్నప్పుడు భారతీయ తత్వశాస్త్రం అనే గ్రంథం వ్రాసిండు. భారతీయ తత్వశాస్త్రం అనే గ్రంథం విదేశీ పండితుల ప్రశంసలందుకుంది. 1931లో డాక్టర్ సిఆర్ రెడ్డి తరువాత రాధాకృష్ణన్ ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేసిండు. రాధాకృష్ణన్ మొదటి కాన్వకేషన్ ప్రసంగంలో తన స్థానిక ఆంధ్ర గురించి ఇట్లా మాట్లాడిండు: మనం ఆంధ్రులం అదృష్టవశాత్తు కొన్ని విషయాల్లో స్థితప్రజ్ఞులం. భారతదేశంలోని ఏ ప్రాంతమైనా సమర్థవంతమైన ఐక్యతాభావాన్ని పెంపొందించుకోగలిగితే అది ఆంధ్రలోనే అని నేను గట్టిగా నమ్ముతున్నాను. సంప్రదాయవాదం పట్టు బలంగా లేదు. మన ఔదార్యత, మనస్సు యొక్క బహిరంగత బాగా తెలిసినవి. మన నైతిక భావం, సానుభూతి కల్పన సిద్ధాంతం వల్ల పెద్దగా తారుమారు కాలేదు. మా మహిళలు సాపేక్షంగా ఎక్కువ స్వేచ్ఛగా ఉన్నారు. మాతృభాషపై ప్రేమ మనందరినీ బంధిస్తుంది అని అన్నడు రాధాకృష్ణన్. 1931లోనే Radhakrishnan League of Nations Intellectual Cooperation Committee సభ్యులుగా ఎన్నికయ్యిండు. 1936లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రాచ్యమతాల గౌరవ అధ్యాపకుడిగా పనిచేసిండు.
చైనా, అమెరికా దేశాల్లో పర్యటించి పెక్కు ప్రసంగాలు చేసిండు. 1939లో పండిట్ మదన్ మోహన్ మాలవ్య తన వారసుడిగా బనారస్ హిందూ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా రావాలని రాధాకృష్ణన్ను ఆహ్వానించిండు. 1946లో ఏర్పడిన భారత రాజ్యాంగ పరిషత్కు సభ్యుడిగా పనిచేసిండు రాధాకృష్ణన్. జనవరి 1948 వరకు బనారస్ హిందూ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేసిండు. 1948లో విశ్వవిద్యాలయాల విద్యా కమిషనుకు అధ్యక్షుడిగా భారత ప్రభుత్వంచే నియమింపబడ్డడు రాధాకృష్ణన్. 1946 నుండి 1950 వరకు పలుమార్లు భారతదేశం తరపున యునెస్కో సభ్య బృందానికి అధ్యక్షత వహించిండు రాధాకృష్ణన్. 1952లో యునెస్కో అధ్యక్షునిగా ఎంపికయ్యిండు రాధాకృష్ణన్. 1949 నుండి 1952 వరకు రష్యాలో భారత రాయబారిగా పనిచేసిండు. 1954లో మానవ సమాజానికి రాధాకృష్ణన్ చేసిన కృషికి గుర్తింపుగా భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదు పొందిండు రాధాకృష్ణన్. ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కోరిక మేరకు 1952 నుండి 62 వరకు భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిండు. 1956లో రాధాకృష్ణన్ భార్య శివకామమ్మ స్వర్గస్థురాలయ్యింది. 1962 నుండి 67 వరకు భారత రెండో రాష్ట్రపతిగా పనిచేసిండు రాధాకృష్ణన్. రాష్ట్రపతిగా ఒక పర్యాయం పదవిని చేపట్టి భారతదేశపు అత్యంత క్లిష్టకాలంలో చైనా, పాకిస్తాన్లతో యుద్ధ సమయంలో ప్రధానులకు మార్గనిర్దేశం చేసిండు రాధాకృష్ణన్. 1954లో మెక్సికో ప్రభుత్వం వారి దేశంలోని అత్యున్నత పౌర పురస్కారం Order of the Aztec Eagle పురస్కారాన్ని రాధాకృష్ణన్కు అందించింది. 1961లో జర్మనీ పుస్తక సదస్సు శాంతి బహుమానం పొందిండు రాధాకృష్ణన్. 1963లో జూన్ 12న బకింగ్హామ్ ప్యాలెస్లోని ఆర్డర్ ఆఫ్ మెరిట్కి గౌరవ సభ్యునిగా ఎన్నుకోబడ్డడు రాధాకృష్ణన్. ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలైన ఆక్స్ఫర్డు, కేంబ్రిడ్జి మొదలైన వాటి నుండి 100కు పైగా గౌరవ పురస్కారాలు, డాక్టరేటులను సంపాదించిండు రాధాకృష్ణన్. 1962లో మొదటిసారిగా సెప్టెంబరు 5న రాధాకృష్ణన్ పుట్టినరోజున భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నారు. ఉపాధ్యాయులు దేశంలో అత్యుత్తమ ఆలోచన గలవారిగా ఉండాలి అనే రాధాకృష్ణన్ విశ్వాసాన్ని గౌరవిస్తూ ఇప్పటికీ ప్రతి సంవత్సరం సెప్టెంబరు 5న ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటున్నాం.
1968లో సాహిత్య అకాడమీ ఫెలోషిప్, ఒక రచయితకు సాహిత్య అకాడమీ అందించే అత్యున్నత గౌరవాన్ని పొందిండు. ఈ అవార్డు పొందిన మొదటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ సాహిత్యంలో నోబెల్ బహుమతికి 16 సార్లు, నోబెల్ శాంతి బహుమతికి 11 సార్లు నామినేట్ అయిండు. 1975లో టెంపుల్టన్ ప్రైజ్ అందుకున్నాడు రాధాకృష్ణన్. ఈ టెంపుల్టన్ ప్రైజ్ మొత్తాన్ని రాధాకృష్ణన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి విరాళంగా ఇచ్చిండు. 1975 ఏప్రిల్ 17న కాలేయ వ్యాధితో స్వర్గస్థులు అయ్యిండు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. 1989లో రాధాకృష్ణన్ జ్ఞాపకార్థం ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ద్వారా రాధాకృష్ణన్ స్కాలర్షిప్ల సంస్థ స్కాలర్షిప్లు రాధాకృష్ణన్ చెవెనింగ్ స్కాలర్షిప్లు గా మార్చిండ్రు. 1967లో 1989లలో భారత తపాలా శాఖ రాధాకృష్ణన్ స్మారక తపాలా స్టాంపులు విడుదల చేసింది. రాధాకృష్ణన్ సాహిత్యంలో నోబెల్ బహుమతికి 16 సార్లు, నోబెల్ శాంతి బహుమతికి 11 సార్లు నామినేట్ అయిండు. 1975లో టెంపుల్టన్ ప్రైజ్ అందుకున్నాడు రాధాకృష్ణన్. ఈ టెంపుల్టన్ ప్రైజ్ మొత్తాన్ని రాధాకృష్ణన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి విరాళంగా ఇచ్చిండు. 1975 ఏప్రిల్ 17న కాలేయ వ్యాధితో స్వర్గస్థులు అయ్యిండు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. 1989లో రాధాకృష్ణన్ జ్ఞాపకార్థం ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ద్వారా రాధాకృష్ణన్ స్కాలర్షిప్ల సంస్థ స్కాలర్షిప్లు రాధాకృష్ణన్ చెవెనింగ్ స్కాలర్షిప్లు గా మార్చిండ్రు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్ళారా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ బాగా చదువుకుని ఎన్నో విశ్వవిద్యాలయాల్లో పనిచేసి మంచి కీర్తిని గడించిండు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్ళారా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ బాగా చదువుకుని ఎన్నో విశ్వవిద్యాలయాల్లో పనిచేసి మంచి కీర్తిని గడించిండు. అతని ప్రతిభను చూసి దేశ విదేశాల్లో ఎన్నో పురస్కారాలు లభించినాయి. మన భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా కూడా పనిచేసిండు. చదువు వల్ల పేరు, ప్రఖ్యాతి, పురస్కారాలు, గౌరవాన్ని పొందవచ్చని రాధాకృష్ణన్ గారి జీవితమే ఉదాహరణ. ఇవాల్టికి సర్వేపల్లి రాధాకృష్ణన్ చేసిన కృషికి అతని జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటూ యాద్కి చేసుకుంటున్నాం. మరి మనవళ్ళు మనవరాళ్ళారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మరి.